ఓ వానరరాజా, నీ వంటి వాడు మిత్రుడుగా లభించుట మా అదృష్టము. మా అన్నగారు నీవు తప్ప సామర్థ్యముండి కూడా తప్పిదము గ్రహించి ఈ విధముగా మాటలాడువారు మరెవ్వరునూ లేరు. ఓ రాజా, నీవు రామునకు తగినవాడవు. నీవు వచ్చి రాముణ్ణి ఓదార్చుము. ఓ మిత్రుడా, భార్యావియోగ శోకముతో రాముడు పడుతున్న బాధ చూడలేక నిన్ను పరుషముగా దూషించి తిని, నన్ను క్షమింపుము అని లక్ష్మణుడు సుగ్రీవునితో పలికెను. లక్ష్మణుని స్నేహపూర్వకమైన ఈ పలుకులు ఆయనలో ఉత్సాహాన్ని నింపాయి. మొదట వెళ్ళిన వారిని తొందరపెట్టి వానరసేన శీఘ్రముగా కిష్కింధకు చేరునట్ల వెనువెంటనే మరల ఇంకొందరు వానరులను పంపమని హనుమంతునకు ఆజ్ఞ ఇచ్చినాడు సుగ్రీవుడు. పది దినములలో రానివారికి మరణదండనే శిక్ష. సుగ్రీవుని ఆజ్ఞకు భయపడి కోటానుకోట్ల మంది వానరులు కిష్కింధకు తరలివచ్చినారు. కాటుక వలె నల్లని దేహకాంతి కలిగిన వానరులు మూడు కోట్ల శుద్ధమైన బంగారు రంగు గల వానరులు, పది కోట్లు సింహపు జూలు వంటి కాంతి కలిగిన వానరులు అనేక కోట్లు. హిమాలయములు వింధ్యపర్వతముల మీద నివసించు వానరులు భయంకరాకారులు వేయి కోట్లు. క్షీరసముద్రమున నివసించువారు, తమాలవనమునందు నివసించువారు, వనముల నుండి, గుహల నుండి, నదీ ప్రాంతాల నుండి లెక్కకు మిక్కిలిగా వానరులు తరలివచ్చిరి. వానరులు వచ్చునప్పుడు చిత్ర విచిత్ర ఫలములను కందమూలములను సుగ్రీవునకు కానుకలుగా తెచ్చినారు. అవి ఒక్కటి భుజించిన ఎడల ఒక నెల రోజులు ఆకలి దప్పులుండవు. ఇంకా తరలి వస్తూనే ఉన్నారు. ఇప్పటికి వచ్చిన వానరులు బహుతక్కువ మాత్రమే. వచ్చిన వారందరినీ విశ్రాంతి తీసుకోమని చెప్పి లక్ష్మణునితో కూడి పల్లకి ఎక్కి శ్రీరాముడు నివసిస్తున్న పర్వత ప్రాంతానికి బయలుదేరాడు సుగ్రీవుడు. రాముడి వద్దకు చేరి సుగ్రీవుడు దోసిలి యొగ్గి నిలుచుండగా తమ ప్రభువును ఆ విధముగా చూసిన వానరులందరూ ఎంతో భయముతో తాము కూడా దోసిలి యొగ్గి వినమ్రులై నిలుచున్నారు. అంతలో సుగ్రీవుడు రాముని పాదములపై బడి నమస్కరించినాడు. ఆయనను రాముడు లేవదీసి ప్రేమపూర్వకముగా కోగలించుకుని తన పక్కన కూర్చుండబెట్టుకొనెను. సుగ్రీవునితో కొంతసేపు రాజధర్మములు ముచ్చడించిన పిదప, మిత్రమా, మన ప్రయత్నములు ఆరంభించవలసిన సమయము వచ్చినది. అందుచేత నీ మంత్రులతో కూడి ఆలోచింపుము అని పలికాడు రాఘవుడు. రామా, నా ఈ రాజ్యము, నా ఈ సంపద, నా ఈ వైభవము నీ అనుగ్రహమే కదా. భూమి మీద నివసించు మహాబలశాలురైన వానరులకు కబురు పెట్టినాను. నా ఆజ్ఞ మేరకు భయంకరాకారులైన భల్లూక వీరులు, శూరులైన గోలాంగూలములు, స్వేచ్ఛారూపధారులు, మహావీరులు అయిన వానరులు తమ తమ సైన్యములతో వచ్చుచున్నారు. మార్గమధ్యమునందు ఉన్నారు వారు.
రామ, వందలు, వేలు, లక్షలు, కోట్లు, శంకువు, అర్బుదము, అర్బుద శతము, మధ్య, అంత్య, సముద్రము పరార్థముగా వానరులు ఉప్పెనగా తరలి వస్తున్నారు. సుగ్రీవుని ఈ మాటలు వినగానే అరవిందదళాయతాక్షుడు విచ్చుకొన్న కన్నులు గలవాడై మెచ్చుకోలుగా సుగ్రీవుని చూసెను. నల్లని కలువలు వికసించినట్లు ఆనందముతో రాముని నేత్రములు వికసించి ఒక్కసారిగా మిలమిల మెరిశాయి. సుగ్రీవా, నీ వంటి మిత్రుడు లభించుట నా అదృష్టము. నీతో కలిసి యుద్ధములో శత్రువులందరినీ జయించగలవాడను అని తన ఆనందమును వ్యక్తపరుస్తూ రాముడు మాట్లాడాడు. ఇంతలో ఆకాశమును పెనుధూళి మేఘములు ఆవరించినవి. పట్టపగలే చిమ్మచీకట్లు కమ్మివేసినవి. కోలాహలం, ఒకటే కోలాహలం. అదేమిటా అని రాముడు ఆశ్చర్యంతో చూస్తూ ఉండగానే కోటానుకోట్ల వానరులు ఆకాశము నుండి భూమి మీద వాలారు. వారిలో రకరకాల రంగుల వారున్నారు. ఆ ప్రాంతమంతా చిత్ర విచిత్ర వర్ణాలతో ఉన్న వానరులు భల్లూకములతో నిండిపోయింది. ఇంద్రధనస్సులో ఎన్ని రంగులున్నాయో అన్ని రంగులతో అక్కడి భూమి నిండిపోయి కనపడింది. ఎవరెవరు ఎంత సైన్యంతో వచ్చారంటే శతబలి లక్ష కోట్లు, తార తండ్రి సుషేణుడు చాలా వేల కోట్లు, రుమ తండ్రి వెయ్యి కోట్లు, హనుమంతుని తండ్రి కేసరి వేల కోట్లు, గోలాంగూలముల రాజు గవాక్షుడు వెయ్యి కోట్లు, భల్లూకరాజు ధూమ్రుడు, పనసుడు, నీలుడు, గవయుడు, దరీముఖుడు, అశ్వనీదేవతల పుత్రులు మైంద ద్వివిదులు, గజుడు, జాంబవంతుడు, రమణుడు, గంధమాదనుడు, అంగదుడు, తారుడు, ఇంద్రజానువు, రంభుడు, దుర్ముఖుడు, హనుమంతుడు, నలుడు, శరభుడు, కుముదుడు, వహ్ని మొదలుగా గల మహావీరులు అసంఖ్యాకమైన తమ సేనతో సుగ్రీవుని సమక్షమున నిలుచున్నారు. అర్బుదములు దాటింది, పద్మములు దాటింది, మహాపద్మములు దాటింది, సముద్రము మీరింది, పరార్థము కూడా దాటిపోయింది. లెక్కకు అందనంత మంది వానర వీరులు రణ సన్నద్ధతతో రాముని ఎదుట ఆయన ఆజ్ఞ కోసము నిరీక్షిస్తున్నారు. వచ్చిన వారందరినీ రామునకు పరిచయము చేసి సుగ్రీవుడు రాముని ఆజ్ఞ నిమిత్తము వేచియున్నాడు. రామా, ఇక నీ ఆజ్ఞ మన తదుపరి కర్తవ్యమేమో నిశ్చయింపుము అనిన సుగ్రీవుని చూసి రాముడు, మిత్రమా, ముందు మనము సీత జీవించియున్నదో లేదో తెలుసుకొనవలెను. ఆ రావణుడు వసించు ప్రదేశమేదో తెలుసుకొనవలెను. సీతను గురించి, రావణుని నివాసస్థానము గురించి తెలుసుకున్న పిమ్మట మనమేమి చేయవలెనో నిశ్చయించుకుందము. సీతాన్వేషణ చేయుటకు నాకు గాని లక్ష్మణునకు గాని తగు సామర్థ్యము లేదు. అందుకు నీవే తగిన వాడవు. ఆ విషయములో ఏమి చేయవలెనో నీవే నిర్ణయించుకునుము.
రాముని నోట ఆ మాట వెలువడగానే సుగ్రీవుడు ఒక పర్వతాకారుడైన వానరుని పిలిచెను. ఆయన పేరు వినతుడు. ఆయన వానరసేనానాయకుడు. వినత, నీవు ఒక లక్ష మంది వీరులను తీసుకుని తూర్పు దిక్కుగా బయలుదేరు. అక్కడి గిరిదుర్గములు, వనములు, నదులందు రావణుని స్థానము వెతుకుము. అచ్చట సీతాదేవి ఉన్నదేమో చూడుము. గంగా, సరయు, కౌశికి, యమున, సరస్వతి, సింధు నదులను, బ్రహ్మమాల, విదేహ, మాళవ, కాశీ, కోసల, పుండ్ర, అంగ, మగధ దేశములలోని మహాగ్రామములను, వెండి గనులు గల దేశములను సీతాదేవి కొరకై వెతకండి. సముద్రములో మునిగి ఉన్న పర్వతాలను, పట్టణములను, దీర్ఘమైన మందర పర్వత అగ్రభాగమును ఆశ్రయించి కొందరు నివసించుచుందురు. వారిలో కొందరికి చెవులు ఉండవు, కొందరికి పెదవులే చెవులు, కొందరి ముఖము ఇనుపముఖము వలె భయంకరముగాయుండును, కొందరి శిరస్సులు దీర్ఘముగాయుండును, కొందరు బంగారు ఛాయతో చూచుటకు అందముగాయుందురు. అటు పైన ఏడు రాజ్యములతో కూడిన యవదేశమును సువర్ణద్వీపమును గాలింపుడు. యావద్వీపమునకు ఆవల శిశిర పర్వతము కలదు. దానికవతల శోణనదమున్నది. ఆవల ఉద్ధతమైన సముద్రము కలదు. అది కాలమేఘ ప్రతిమము. అతడ ఛాయాగ్రాహులైన రాక్షసులున్నారు. అక్కడ రావణుడు ఉన్నాడేమో వెతికి కనుగొనండి అని చెబుతూ తూర్పు దిక్కు అంచు వరకు అన్ని ప్రదేశముల వివరములు సుదర్శన ద్వీపం వరకు సుదర్శన ద్వీపము వరకు చెప్పి వారికి ఒక నెల గడువు ఇచ్చినాడు. ఆ గడువు దాటి వచ్చినట్లయితే వారికి మరణదండనే అని హెచ్చరించి వెంటనే బయలుదేరి పయనమై పొమ్మన్నాడు. అంత సుగ్రీవుడు గజగవాక్ష నీల జాంబవంత ఆంజనేయ అంగదాదులను రావించి వారికి అంగదుని నాయకునిగా చేసి వారిని దక్షిణ దిక్కుకు పయనమై పొమ్మనెను. ఆ దిక్కున ఎటువైపు వెళ్లాలో వారికి సమగ్రంగా వివరిస్తున్నాడు సుగ్రీవుడు. వేయి శిఖరములు కలది వింధ్య వింధ్యపర్వతము. అది దాటిన పిదప నర్మద, గోదావరి, కృష్ణవేణీ నదులు కలవు. అశ్వవంతి, అవంతి, విదర్భ, ఋషీకము, మాహిషకము, మత్స్య, కళింగ దేశములు, దండకారణ్యము, ఆంధ్ర, పుండ్ర, చోళ, పాండ్య, కేరళములు కలవు. కావేరీ నది కూడా కనపడుతుంది. అచట మలయమున నున్న అగస్త్య మహర్షికి నమస్కరించి పాండ్యరాజ్య సరిహద్దున ఉన్న మహేంద్ర పర్వతమును చూడుడు. అది సాగర తీరము. ఆ సాగరములో శతయోజన విస్తీర్ణమున్న ద్వీపం ఒకటి కలదు. అచటికి చేరవలెనన్నా సముద్రము దాటవలెను. అది దురాత్ముడైన రావణుని దేశము. అచట మీరు జాగరూకతతో సీతాదేవిని వెతుకవలయను అని చెప్పుచూ చిట్ట చివరి యముని రాజధాని వరకు గల ప్రాంతములు చెప్పి, మీలో ఎవ్వరు నాకు సీతాదేవి కనిపించినది అని చెప్పుదురో వారికి జీవితాంతము నాతో సమాన వైభవ ప్రాప్తి కలుగును అని పలికినాడు సుగ్రీవుడు.
అటు పిమ్మట తారతండ్రి అయిన సుషేనుని వద్దకు తానే వెళ్ళి అంజలి ఘటించి ఆయనకు నమస్కరించి రెండు లక్షల వానర బలములతో పశ్చిమ దిక్కుకు పొమ్ పొమ్మని చెప్పి ఆ దిక్కున గల విశేషాలు చెప్పినాడు సుగ్రీవుడు. ఉత్తర దిక్కువంతు శతబలిది. వారికి ఆ వైపున గల విశేషములు చెప్పి లక్ష మందితో పయనమై వెళ్ళమన్నాడు వానరరాజు. నలుగురు నాయకులు తమ తమ అనుచరులతో కూడి సిద్ధమైనారు. మరొక్క మారు సుగ్రీవుడు ఏమి చెప్పునో అని ఆయన వద్ద శ్రద్ధాళులై వినమ్రంగా నిలుచున్నారు. అప్పుడు సుగ్రీవుడు ఆంజనేయుణ్ణి చూసి, మహావీరా, నీకు అగమ్యమైనది లేదు, తెలియని ప్రదేశము లేదు, నీ గమనమునకు అడ్డు లేదు, తెలియని లోకము లేదు. గమనములోను వేగములోను తేజస్సులోను శీఘ్రత్వములోను నీ తండ్రి వాయువే నీకు సాటిరాగలడు. ఓ నీతికోవిదుడా, బలము, బుద్ధి, పరాక్రమము, దేశకాల అనుగుణముగా ప్రవర్తించుట అన్నీయూ నీ వద్దనే ఉన్నవి అని పలికినాడు సుగ్రీవుడు. హనుమతో మాట్లాడినప్పుడు రామచంద్రమూర్తికి పూర్తిగా అర్థమయ్యింది. ఓహో, సుగ్రీవుడు హనుమ కార్యసాధకుడు అని ఈయనకు ఈ విధంగా చెబుతున్నాడు. తన కార్యము సాధించుకురాగల ధీరుడు హనుమంతుడే అని సుగ్రీవుడు ఇంత నిశ్చయంగా చెబుతున్నాడు. ఈతడు ఇంతగా ప్రభువు విశ్వాసాన్ని చూరగొన్నవాడు కావున ఈతడు తప్పక కార్యమును సాధించుకురాగలడు. అటువంటి హనుమంతుని చూడగానే రాముని మనస్సు ఆనందముతో నిండిపోయింది. ఈతడు తప్పక సీతను దర్శించగలడు అని నమ్మకము ఏర్పడింది. కాస్త ఆలోచించి సీతాదేవి ఆనవాలు కొరకై తన పేరును చెక్కిన ఉంగరమును హనుమంతునికి ఇచ్చాడు రాముడు. అది ఇచ్చి ఈ విధముగా చెప్పినాడు: హనుమంతుడా, ఈ చిహ్నమును చూసిన వెంటనే సీత నిన్ను చూసి భయపడకుండా నీవు నా దగ్గర నుండి వచ్చినావని తెలుసుకొనగలదు. అంత హనుమంతుడు ఆ ఉంగరమును తన శిరస్సుపై నిడుకుని చేతులు జోడించి నమస్కరించి పాదాభివందనము చేసి ప్రయాణమయ్యను. విశాలమైన వానర సైన్యము తీసుకుని పయనమైన హనుమంతుడు ఆకాశమందు చుక్కల్లో చంద్రుని వలె వెలిగిపోయినాడు. ఆ వాయుకుమారుని చూసి శ్రీరాముడు మరొక్కమారు గట్టిగా, ఓ హనుమా, నీమీదే నమ్మకము పెట్టుకుని ఉన్నాను, సీత లభించునట్లుగా ప్రయత్నము చేయుము అని పలికాడు. శతబలి ఉత్తర దిక్కునకు, వినతుడు తూర్పు దిక్కునకు, సుషేనుడు వరుణపాలిత పశ్చిమ దిక్కునకు తమ తమ అనుచరులతో కలిసి పయనమయ్యారు. అందరిది ఒకటే లక్ష్యం, సీతాదేవి జాడ కనుగొనటం. ఆ ప్రాంతమంతా యుద్ధ ఉత్సాహము ఉన్మాదముతో కూడిన రణనినాదములతో నిండిపోయింది. అందరూ వెళ్ళిపోయారు. ప్రస్రవణ పర్వతము మీద రామలక్ష్మణ సుగ్రీవులు మాత్రమే మిగిలారు. అప్పుడు రాముడు, సుగ్రీవా, నీకు ఈ భూమండలమంతా ఎలా తెలియునయ్యా అని అడిగాడు. అందుకు సుగ్రీవుడు, ఒకరోజు దుందుభి అనే రాక్షసుడు మా అన్న వాలిని పోరుకు రమ్మని సవాలు చేశాడు. మహిష రూపంలో ఉన్న దుందుభిని తరుముకుంటూ మా అన్న గుహలో ప్రవేశించిన పిదప నేను ఒక సంవత్సరము గుహ వద్ద కావలియుంటిని. ఎంతకో ఆయన తిరిగి రాకపోయేసరికి ఆయన మరణించి ఉండునేమో అని తలచి నేను గుహకు అడ్డముగా ఒక బండరాయిని ఉంచి మరల కిష్కింధకు తిరిగి వచ్చి రాజ్యమును రుమను తారను చేపట్టి పాలించుచుంటిని. అంత ఒకనాడు మా అన్న సజీవుడై తిరిగి వచ్చి నేను తన రాజ్యమును దురుద్దేశముతో ఆక్రమించుకున్నానని తలచి నన్ను అచట నుండి వెళ్ళగొట్టెను. వెళ్ళగొట్టి ఊరకుండక నన్ను చంపుటకు ప్రయత్నించగా ఆయన వలన కలిగిన భయముతో నేను అనేక నదులు, పర్వతములు, వనములు, అది ఇది అని లేక అన్ని ప్రదేశములు ప్రాణభయముతో పరుగెత్తి పరుగెత్తి అలసిపోయి చివరకు ఋష్యమూకమునందు తలదాల్చుకొంటిని. అప్పుడు తెలిసినది రామా నాకు భూమండలము మీద ప్రదేశములు వాటి వివరములు అని సుగ్రీవుడు వివరముగా ఆ ప్రదేశముల గురించి రాముడికి తెలియజేశాడు. సుగ్రీవుని చేత ఆజ్ఞాపింపబడిన వానరులందరూ వారి వారికి నిర్దేశింపబడిన దిక్కులకు వెంటనే పయనమై వెళ్ళిపోయారు. సరస్సులు, ఉద్యానవనాలు, నదులు, డొంకలు, చెట్టుచేమలు లేని ప్రదేశాలు, దుర్గమారణ్యములు అన్నీ అణువణువూ శోధించారు. పగలంతా విడివిడిగా జట్లు జట్లుగా మారి అన్వేషణ. రాత్రిపూట సీతాదేవి జాడ దొరకలేదన్న విచారము. ఈ రెంటితో నిద్రలేకుండా గడిపారు అందరూ. ఒక నెల రోజులు గడుచున్నప్పటికీ దక్షిణ దిక్కునకు వెళ్ళిన వారు మినహా అందరూ ప్రస్రవణ పర్వతము వద్దకు తిరిగి వచ్చి సుగ్రీవుడిని కలుసుకున్నారు. అందరి నోటా ఒకటే మాట, సీతాదేవిని తామెవ్వరమూ చూడలేదు అని. ఇక అందరి దృష్టి, ఆలోచన, ఆశ ఒకరి మీదనే. ఆయనే వాయుపుత్ర హనుమంతుడు, దక్షిణ దిక్కున వెదుకగా వెళ్ళినవాడు. వారంతా కలిసి కొండలు కోనలు గాలించారు. సీతాదేవి జాడలేదు. అడవులు వనాలు గాలించారు. సీతాదేవి జాడలేదు. రాయి రప్పా వెదికారు. సీతాదేవి జాడలేదు. చెట్టు పుట్టా వెదికారు. సీతాదేవి జాడలేదు. పర్వతాగ్రాలు, దుర్గమ అరణ్యాలు జల్లెడ పట్టారు. సీతాదేవి జాడలేదు. నింగిలో వెదికారు, నీటిలోకి తొంగి చూశారు. ఎక్కడా ఆ తల్లి జాడ కానరాలేదు. ఎక్కడని వెదకాలి, ఎలా వెదకాలి? సీతమ్మ తల్లి జాడ తెలియక ఒక తరుమూలమునందు కూర్చొని తల్లడిల్లుతున్నారు హనుమదాదులు. పుట్ట, గట్టు, చెట్టు, చేమ, నదీనదాలు, భూమి, ఆకాశం అంతా వెదికారు. ఎక్కడా ఆ తల్లి కానరాలేదు. నిరాశ ప్రవేశించింది, నిస్పృహ ఆవరించింది. నిశ్శబ్దముగా ఒకచోట కూర్చొని ఎవరికి వారు ఆలోచిస్తున్నారు. ఆ నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ అంగదుడు ఇలా అన్నాడు. చండ శాసనుడు అయిన సుగ్రీవుడు మనము బయలుదేరి చాలా కాలమయ్యింది. ఉత్సాహముగా వెదకుటయే మన కర్తవ్యము. చండశాసనుడైన సుగ్రీవుడు మనులను బ్రతకనీయడు. మీరందరూ అలసటను దూరంగా తరిమి కొట్టండి. శోకమును దిగమింగండి. కంటి మీదకు కునుకు రా రానీయకండి. మన లక్ష్యం, మన గమ్యం, మన పయనం అంతా సీతాదేవి ఎక్కడ ఉన్నదో ఆ చోటు వైపే. ఏ మనిషికైనా కార్యసిద్ధికి కావలసినది దిగులు చెందని నేర్పుగల ఉత్సాహముగా ఉండే మనస్సు. దుఃఖాన్ని విడిచి ఉత్సాహంగా కార్యము చేయువానికి దాని ఫలము తప్పక సిద్ధించును. దిగులు చెందేవాడు కనురెప్పలు కూడా మూయలేడు. మీ అందరి హితమును కోరి మాత్రమే నేను ఇట్లా చెప్పుచున్నాను. ఎందుకనగా సుగ్రీవుడు చండశాసనుడు. అంగదుని ఈ మాటలు విని గంధమాదనుడను నా వానరుడు అలసట వల్ల బలహీనముగానున్న గొంతుతో, అవును, అంగదుడు చెప్పినది నిజము. మరల మరల వెతుకుదాం, రామపత్నిని కనుగొందాం, జనకసుత జాడ తెలుసుకుందాం అని పలికి ఉత్సాహము నింపినాడు. వారందరూ మరల బయలుదేరినారు. ఇక్కడ వానరుల సంఖ్య చెప్పేటప్పుడు ఒక చిన్న విషయం తెలియజేస్తాను మీకు. భారతీయులకు సంఖ్యల గురించి అపారమైన విజ్ఞానం ఉన్నది. రామాయణ కాలం నుంచి ఈ సంఖ్యల గురించినటువంటి నాలెడ్జ్ భారతీయుడికి ఉన్నది అనటానికి సుగ్రీవుడు పలికిన సంఖ్యలే కారణము. నూరు వేలంటే లక్ష, నూరు లక్షలు కోటి, పదివేల కోట్లు ఆయతము, లక్ష కోట్లు శంకువు, వెయ్యి శంకువులు అర్బుదము, పది అర్బుదములు మధ్యము, పది మధ్యములు అంత్యము, ఇరవై అంత్యములు సముద్రము, ముప్పై సముద్రములు పరార్ధము. ఇంత పెద్ద అంకెల గురించి భారతీయుడు ఆనాడే చెప్పాడు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.